కాకినాడ జిల్లా ప్రతిపాదన నియోజకవర్గం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికపై ఏలేశ్వరం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద అవగాహన సదస్సు నిర్వహించారు నగర పంచాయతీ నాయకులు బొద్దిరెడ్డి గోపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా పట్టభద్రుల పార్టీ నేతలతో ఎమ్మెల్సీ ఎన్నికపై చర్చించారు ఎన్డీఏ కూటమి బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాభత్తుల రాజశేఖర్ తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా అభ్యర్థించారు సందర్భంగా వరపుల సత్యప్రభ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్డీఏ కూటమి నేతలు పనిచేస్తున్నారని తెలిపారు రానున్న పట్టభద్రుల ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు సన్నాహక కార్యక్రమంలో దార్ గారికి ముఖ్య అతిథి మా సోదరుని ప్రతిపణ అయిన వాళ్ళందరికీ మరి పక్కోలో ఉన్నటువంటి నిగత ఎంఎల్ఏ ఎలా పని చేసారో తెలియదు కానీ మన ఎమ్మెల్యే గారు సీఎంఓ దగ్గరికి దాదాపుగా నాలుగు సార్లు నాకు ఈ రోడ్డు చాలా అంటేసారు అని చెప్పి సందరబాం నాయక్ ఈ రోజు ఈ కార్యక్రమాకు మరి ప్రజలందరిని మాగలు నుంచి వెనడమైన పిచ్చినటువంటి సోదరులందరికీ కూడా నమస్కారం இதுதொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் குடியரசுத் தலைவர் திரு ராம்நாத் கோவிந்த் குடியரசுத் தலைவர் திரு ராம்நாத் கோவிந்த் இந்தியாவின் பிரதிநிதிகள் மற்றும் பல்வேறு தலைவர்கள் கலந்து கொண்டுள்ளனர் కేవలం మీకు మాకు ఒక ఇంటరాక్షన్ కోసం అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎలాంటి అన్న రాష్ట్ర అభివృద్ధి అన్న సమాంతంగా జరగాలి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే అవుతుందని ఒక నమ్మకంతో మీరు అందించిన అంతటి ఘన విజయాన్ని ఎక్కడ మీ నమ్మకాన్ని సరి చేయకుండా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది రాష్ట్రంలో జరుగుతున్న గత ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఏడు నెలల్లో జరుగుతున్న పరిణామాలు మీరందరూ ఒక్కసారి అవగాహన చేసుకోవాలి హామీలను ఒక పక్క నిలబెట్టుకుంటూ ఒక పక్క రాష్ట్ర అభివృద్ధిని ఒక్కొక్కటిగా ముందుకు తీసుకు వెళ్ళాలని ఒక దూరదృష్టి కల నాయకుల మధ్య మనం ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం మీరందరూ కూడా ఒక్కసారి ఇది ఆలోచించుకుని రాబోయే కాలంలో కూడా మా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపాలి అదేవిధంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన రాజశేఖర్ గారు పేరాబత్తలు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఒక సౌమ్యుడు ఉత్సాహవంతుడు పార్టీ కోసం తన నమ్మిన వాళ్ళ కోసం స్థితులు పనిచేసిన వ్యక్తి మీరందరూ కూడా మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తలు రాజశేఖర్ గారిని మద్దతు తెలపాలని మరీ మరీ ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్నే కాదు ఈ సోదర సోదరి వాళ్ళనే కాదు మీ బంధువులైతే నేను మీ స్నేహితులైతే మరొక్కసారి నా తరపున మీ అందరూ కూడా మాకు మద్దతు తెలుపునివ్వాలని మరొకసారి కోరి కోరి ప్రార్థిస్తున్నాను మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేరాబతులు రాజశేఖర్ గారి మీద ఉంచాలని కోరి ప్రార్థిస్తూ ఇక్కడికి రాని వారికి కూడా నా తరఫున వివరించాలని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ మీడియా వారికి కూడా మా తరఫున మా అభ్యర్థిని మద్దతు తెలపాలని మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటూ దానిలో భాగంగా ఈరోజు ఈ ఉభయ గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా రాజశేఖర్ గారిని పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది మీరందరూ ఎమ్మెల్యే గారి మాట మేరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని సోదరులు కూడా మీ స్నేహితులు చెప్పి ఎన్డీఏ అభ్యర్థి రాజశేఖర్ గారి పేరు పక్కన ఒక గీత గీసి మొదటి ప్రాధాన్యత ఓటు ఇంకా రెండో ఓటు జోలికి ఎవరు పోవద్దు మొదటి ఓటు వేసి ఆయన్ని గెలిపించండి ప్రతిపాటు నియోజవర్గానికి తెలుగుదేశం పార్టీలో ఖ్యాత ఉంది అది స్వర్గీయ వర్పలు రాజశేఖర్ తీసుకొచ్చినటువంటి బ్రాండ్ ఎప్పుడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టం కడతారనే ఒక మంచి పేరు ఉంది దానికి మీరు మంచి మెజారిటీ వచ్చేది నిషేద్దం అభివృద్ధిలో కూడా రాజశేఖరని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను